మొత్తానికి అంటే ఇక ఏపీ విషయానికి వస్తే ఏపీలో నిన్న సీఎం చంద్రబాబు నాయుడు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. రాజకీయ వేధింపులు, హత్యలపై ప్రత్యేక ట్రిబ్యునల్, టీచర్లు, ఉద్యోగులపై గత ప్రభుత్వ హయాంలో పెట్టినటువంటి కేసులు అయితే మాత్రం ఎత్తివేస్తున్నామని చెప్పారు. ఏవైతే గత ప్రభుత్వ హయాంలో ఉన్నాయో వాళ్ళకి ప్రత్యేక ట్రిబ్యునల్ అయితే ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఏపీ సీఎం చెప్పారు. దీనిపై విశ్లేషణ అందిస్తారు శేషు గారు. శేషు గారు,
యా
గత ప్రభుత్వ
యా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వము మారిన తరువాత జరుగుతున్నటువంటి పరిణామాలు మనం చూస్తూనే ఉన్నాము. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగినటువంటి అక్రమాలపైన లేకపోతే వేధింపులపైన ప్రత్యేక ట్రిబ్యునల్ వేస్తామనేటటువంటి ఒక ప్రకటన అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలిట్ బ్యూరో సమావేశంలో చెప్పినట్లుగా మనకి వార్తలు వస్తున్నాయి. అయితే దాంతో పాటు కడపలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజుల్లో కూడా మహానాడు నిర్వహించాలనేటటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది.
అవును
అయితే ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు కనుక చూస్తుంటే ఒకప్పుడు తమిళనాడులో ఈ రకమైనటువంటి వెండిక్ట పాలిటిక్స్ ఉండే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో వెండిక్ట పాలిటిక్స్ కి కేంద్రంగా మారినట్టుగా కనపడుతుంది.
అవును
అంటే రాజకీయ కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారా, ఆ వేధింపులు చేస్తున్నారా అనేటటువంటి అభిప్రాయాలు అయితే కలుగుతున్నాయి.
అవును అవును
గతంలో అదే అభిప్రాయం కలుగుతుంది, ఇప్పుడు కూడా అదే అభిప్రాయం కలుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ కార్యకర్తలను వేధించారని, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కార్యకర్తలని వైఎస్ఆర్ పార్టీ సానుభూతులను వేధిస్తున్నారనేటటువంటి ఒక పెద్ద ఎత్తున ఫోకస్ అవుతున్నాయి.
రైట్
అంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ సమస్యల పరిష్కారం కంటే కూడా ఆంధ్రప్రదేశ్ లో రెండు పార్టీలు రాజకీయాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి రాజకీయ అంశాలనే ఇస్తున్నారనేటటువంటి కలుగుతున్నాయి.
అవును
కాబట్టి అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచిది కాదు. ఎందుకంటే ఒక రాజధాని లేనటువంటి రాష్ట్రం ఒక రాజధాని నిర్మించుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి ఆంధ్రప్రదేశ్ లక్ష్యం వైపుకి అడుగులేయాల్సినటువంటి రాష్ట్రం
ఇది అంటే ఇలాంటి అంశాలన్నీ కూడా అభివృద్ధికి నిరోధకంగా మారే అవకాశాలు ఉన్నాయి అభివృద్ధికి.
అంతే కదా. ఇప్పుడు పెట్టుబడి దావోస్లో జరిగినటువంటి సంఘటనలు మనం చూసాం కదా.
రైట్, అవును,
దావోస్ ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడి పెట్టడానికి ఒక్క ఒక్క
రైట్ రైట్.